హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల గోలీ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. గోలీ handlooms ఎక్కడ అంటే Tenali Road మీద స్టార్టింగే ఉండిద్దండి. రో మెయిన్ రోడ్ మీదే ఉండిద్ది. ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇన్ కేస్ అడ్రస్లో ఏమైనా డౌట్ అనిపిస్తే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Goli handlooms వాళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్గా ఇస్తారండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళు. మ్యానుఫ్యాక్చర్స్ నుంచి వీళ్ళు సప్లై చేస్తారు కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. చాలా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి డైరెక్ట్గా. ఈరోజు కన్ చూపించే కలెక్షన్ అనేది చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ఎవరైనా క్యారీ చేయొచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. కలెక్షన్స్ అనేవి సూపర్ ఉన్నాయి. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఇక్కడ కనిపిస్తున్నారు కదండి కస్టమర్స్ ఎక్కడ నుంచో వచ్చారంట. వాళ్ళ రివ్యూ కూడా మనం తెలుసుకుందాము, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది.
బెంగళూరా? విన్నాము, అందుకే వచ్చినాము. విజయవాడ టెంపుల్స్ వచ్చి ఇక్కడ మంగళగిరి ఫేమస్ చూస్తాము. ఫ్రెండ్స్ అంతా ఫస్ట్ వచ్చిపోయినారు, ఇప్పుడు మేము కొత్తగా వచ్చినాం. ఎలా ఉందండి కలెక్షన్ ఇక్కడ? బాగుంది. అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒకటే కలర్ మ్యాచింగ్ చేసుకున్నారు. అవునవును, ముగ్గురు తీసుకున్నాం.
మంగళగిరి పట్టు చీరలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అంటానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా మనకి కస్టమర్స్ అనేవాళ్ళు వస్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈరోజు కలెక్షన్ చూసేద్దాం.
Goli handlooms Mangalagiri. So ఈరోజు మంగళగిరి పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టులో మనకి జరీ చెక్స్ అనేది ఆ శారీస్ వస్తాయి కదండి. వాటికి మనము ఇలాగా చికెన్ కారీ వర్క్స్ అన్నమాట, ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేవి చేయించాము. త్రూ అవుట్ the sari మనకి చెక్స్ లో వస్తుంది. అండ్ ఈ వర్క్ వచ్చేసరికి బుటీస్ అనేది పైన ఇచ్చాము, ఎలివేట్ చేసాము. అండ్ ఈ గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది కదా, ఈ గ్యాప్ లో మనం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఫినిష్ చేసాము. శారీ అవుట్పుట్ వచ్చేసరికి చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి. చాలా గ్రాండ్ గా కూడా ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది మళ్ళీ. అండ్ ఇది మనకి రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఉంటుంది కాబట్టి బ్లౌజ్ హ్యాండ్స్ కి వచ్చేస్తుంది. సో త్రూ అవుట్ the sari ఇలా వస్తుంది మనకి. మనకి మల్టీ కలర్స్ లో ఇలాగా బుటీస్ అండ్ బార్డర్ వచ్చేసరికి మంచిగా ఇలాగా చికెన్ కర్రీ వర్క్ తోటి, ఫ్లోరల్ వర్క్ తోటి ఎలివేట్ చేసాము. సో త్రూ అవుట్ the sari మనకి అలాగే ఉంటుందండి. సో వీటిల్లో కలర్ చార్ట్ చూద్దాం. మనకి మంచి green shade, parrot green shade. And ఈ కలర్స్ వచ్చేసరికి అసలు ఎంత బాగున్నాయంటే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే చాలా యూనిక్ గా ఉంటున్నాయి. సో బ్లాక్ లవర్స్ కి ఇది మంచి ఆప్షన్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ. సో ఇలా వస్తుంది.
బ్లాక్ లవర్స్ కి చాలా బాగుంటుందండి. మల్టీ కలర్స్ లో మనకి బార్డర్ కానీ బుటీస్ కానీ చూస్తున్నారు కదా, చెక్స్ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో ఇది మంచి శారీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్. కొంచెం బార్డర్ హెవీగా వద్దు అనుకుంటే చిన్న బార్డర్. సో ఇలాగా మనకి మంచి lavender shade, pink, peach pink, మన గ్రీన్ షేడ్ లోనే డిఫరెంట్ గ్రీన్ షేడ్, ఇది మెరూన్ కలర్. సో ఇలాగా మనకి మంచిగా కలర్ ఆప్షన్ అనేది ఉంది. వైన్ కలరు, సో రత్నావళి కలర్. కలర్స్ చూస్తున్నారు ఎంత బాగున్నాయో. అండ్ బ్రిక్ కలర్, ఇది వచ్చేసరికి మంచి పింక్ షేడ్, రాణి పింక్. అండ్ ఇది వచ్చేసరికి మనకి కొంచెం కసూరి వర్క్ అంటాం వీటిని. ఇది కూడా మనకి మిర్రర్ వర్క్ అండ్ కొంచెం డిజైన్ డిఫరెంట్ గా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచి ఎల్లో షేడ్ లో రెండు సేమ్ సేమ్ డిజైన్ వస్తుంది. And light lavender shade. So colour chart చూస్తున్నారు కదండి, పింక్, చంద్రకాంత్. అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచి పీచ్ షేడ్, కనకాంబరం షేడ్ లో వస్తుంది. అండ్ ఇవి కలర్ చార్ట్ అండి ప్రెసెంట్. ఇవన్నీ కూడా మనకి బ్లౌజ్ కూడా హెవీగా వర్క్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బుటీస్ అనేది వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి four thousand five hundred rupees పడుతుంది. లో షివోరి డైయింగ్ అండి, పెన్ బాతిక్ షివోరి డైయింగ్. ఈ కలర్స్ కూడా మనకి మంచిగా ఈ డిజైన్ కూడా చాలా బాగుంటది మంగళగిరి పట్టులో. ఇవి బిగ్ బార్డర్స్ లో చేయించాము, స్మాల్ బార్డర్స్ లో కూడా ఉన్నాయి అవైలబుల్ గా. సో ఫస్ట్ బిగ్ బార్డర్ లో చూద్దాం కలర్స్. ఇలా టూ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి శారీ అంతా కూడా, త్రోఅవుట్ శారీ. అండ్ ఇది వచ్చేసరికి మనకి పెన్ బాతిక్ డిజైన్ పైన వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ గా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇస్తాము. సో ఈ శారీస్ కూడా చాలా అంటే చాలా ట్రెండీ డిజైన్, యూనిక్ గా ఉంటాయి, లైట్ వెయిట్ గా ఉంటాయి. మీకు వచ్చేసరికి మనకి లైన్స్ బార్డర్ అండి, కట్ పేట్ బార్డర్ అంటాము. సో ఇది మనకి రుద్రాక్ష బార్డర్, కట్ పేట్ బార్డర్ లాగా మనకి one by one step by step వస్తుంది అనమాట. సో ఇది కంచి బార్డర్ లో బిగ్ బార్డర్ లో ఉంటాయి, ఇలాగా కట్ పేట్ బార్డర్ లో ఉంటాయి. ఇలా వేవ్స్ లాగా మనకి ఇదొక బార్డర్, ఇలా డిఫరెంట్ స్టైల్ గా బార్డర్స్ డిజైన్స్ అనేవి ఉంటాయండి మనకి. ఇది కంచి బార్డర్, ఇది కట్ పేట్ బార్డర్, ఇది వేవ్స్ లాగా వస్తుంది మనకి. డిఫరెంట్ డిఫరెంట్ గా బార్డర్స్ అనేవి బిగ్ బార్డర్స్ ఉంటాయి మనకి శారీస్. సో ఇది వచ్చేసరికి మంచిగా మనకి పైన shibori dyeing light and dark combination లో వచ్చింది, పెన్ బాతిక్ వచ్చింది. ఇది వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ లో మనకి. అండ్ పైన కూడా చక్కగా డ్రా చేశారు, ట్రయాంగిల్, స్క్వేర్, రెక్టాంగిల్ అంట. చాలా బాగున్నాయి డిఫరెంట్ గా.
అండ్ ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ లో మనకి టూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్స్ చాలా యూనిక్ గా ఉంటాయండి మంచిగా. అండ్ ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ మేడ్ తో చేసేవి కాబట్టి ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు చూసినవన్నీ బిగ్ బార్డర్ శారీస్. అండ్ ఇది వచ్చేసరికి మంచి లైట్ లెమన్ ఎల్లో షేడ్ కి అసలు వైలెట్ షేడ్ ఎంత బాగుందో చూడండి. ఆ పెన్ బాతిక్ పైనది కూడా కనిపించి కనిపించినట్లుగా క్లాస్ గా అఫీషియల్ గా ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ. వైలెట్ కలర్ లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సో చాలా నీట్ గా ఉందండి శారీ అయితే, క్లాస్ గా. కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా వస్తాయి ఇవి.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది మనకు వచ్చేసరికి ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. అండ్ ఇది కూడా మనకి two colour combination. Wholesale rates కావాలి అంటే మనకి కాంటాక్ట్ చేయండి. బల్క్ ఆర్డర్స్ కి వేరే ప్రైస్ ఉంటుంది. అండ్ మంచి లావెండర్ షేడ్ కి ఆరెంజ్ కాంబినేషన్ లో మనకి ఇలా పెన్ బాతిక్ డిజైన్. అండ్ ఈ కాంబినేషన్ అసలు మీకు ఎక్కడ దొరకదండి. ఈ కాంబినేషన్ అసలు చాలా బాగుంది, కొత్త కాంబినేషన్. మనకి రత్నావళి బ్లూ కి హ్యాష్ గ్రే కలర్ చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా ట్రై చేశారు, బాగుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి మంచి లావెండర్ షేడ్ కి కృష్ణ గ్రీన్ షేడ్ లో మనకి ఒకలాంటి బ్లూ షేడ్ లాగా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా కాంబినేషన్ యూనిక్ గా ఉంది, కొత్తగా. ఆ డ్రాయింగ్ కానీ మనకి కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి కింద ఏదైతే ఉందో అదే కలర్ లో వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఇవన్నీ మనకి ప్రెసెంట్ బిగ్ బార్డర్ లో ఉన్న శారీస్. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్ శారీస్ అండి. Shibori dyeing with pen pen batik designs. సరికి మనకి మంగళగిరి పట్టులో షిబోరి డైయింగ్ పెన్ బాతిక్ లోనే మనకి స్మాల్ బార్డర్స్ లో వచ్చినాయి. ఇలాగా చిన్న చూస్తే మనకి ఫిఫ్టీ బార్డర్ అనేది వస్తుంది, small border. Throughout the sari shibori dyeing and pen batik designs అనేది వస్తుంది మనకి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో వస్తున్నాయి ఇవి. టూ కలర్ కాంబినేషన్ లో చూస్తే ఇట్లాగా షిబోరి పెన్ బాతిక్. అండ్ దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఫుల్ పెన్ బాతిక్ వస్తుంది జరీ లైన్స్ మీద. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా హెవీగా వర్క్ లాగా వస్తుందండి మనకి పెన్ బాతిక్ తోటి. త్రూఅవుట్ the sari కింద పైన మనకి పెన్ బాతిక్, మధ్యలో షిబోరి డైయింగ్. ఎక్సలెంట్ గా ఉందండి శారీ అయితే. చాలా లైట్ వెయిట్ లో మనకి యూనిక్ గా డిఫరెంట్ గా స్టైల్ చేసుకోవచ్చు ఈ శారీస్ ని. అండ్ ఇందులో మన కలర్ చార్ట్ చూద్దాము. మంచి లావెండర్ షేడ్. సో డిజైన్స్ కూడా మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి లావెండర్ షేడ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి orange shade and sea green shade. Pen batik different గా ఉంది చూస్తే డిజైన్, కలర్ కాంబినేషన్ ఒకటే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి సిల్వర్ కలర్, హ్యాష్ కలర్ రెండు కాంబినేషన్ లో వచ్చింది. ఇది కూడా యూనిక్ గా ఉంది శారీ, చాలా బాగుంది. And dark light peach colour లో మనకి pen batik sari and black black and white combination లో అసలు ఎక్సలెంట్ గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది.
ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు ఓపెన్ పిక్స్ అన్ని కూడా చూపిస్తాము. ఎవరికైనా కా వీడియో కాల్ కావాలి అని వీడియోలో చూసుకోవాలన్నా కానీ కాల్ చేస్తే మేము చూపిస్తాము. సో సింగిల్ కొరియర్ కూడా ఫెసిలిటీ ఉంది మన దగ్గర. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారైన పట్టు శారీస్. వీటన్నిటిని మనం ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజిటల్ ప్రింట్ కి, యాప్లిక్ వర్క్స్ కానీ, లేకపోతే షివోరి డైయింగ్ కి, హజరక్ ప్రింట్స్ కి ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా మన దగ్గర దొరుకుతాయి. వాటన్నిటికి పంపించి చేయిస్తాము. సో ఇవన్నీ మనకి మంచి కలర్ చార్ట్ అండి, ఇది చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్ చార్ట్ కానీ. సో ఈ దసరాకి మనకి ఇవన్నీ కూడా బల్క్ గా వచ్చినాయి. ఎవరికైనా కావాలి అంటే హోల్సేల్ పర్పస్ కూడా మేము సప్లై చేస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసరికి మంచి ఎల్లో షేడ్, క్రీమ్ షేడ్ మనకి చాలా బాగుంది శారీ అయితే. సో ఇవన్నీ కూడా pen batik with shibori dyeing small border లో మనకి శారీస్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand five hundred rupees పడుతుంది.
మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Dear bhavya ఛానల్ని. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.